అది మార్చకపోవచ్చు, ఎందుకంటే మిత్రధర్మంలో భాగంగా ఉంది కాబట్టి దాన్ని మార్చకపోవచ్చు.
హ్మ్. అవును. అంటే గతంలో కూడా అదే ఉంది గదా! అదే ఉంది.
అంటే గతంలో ఉన్నదాన్నే చెప్పారు ఈయన, కాకపోతే ఈయన తాను గవర్నమెంట్ వస్తే అన్నారు కాబట్టి అది రాలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం కాబట్టి దాన్ని సర్దుకోవచ్చు.
హ్మ్. అదే. అవును. అది. అవును. హ్మ్. హ్మ్.
మిగతా వాటిట్లయితే నేను అనుకోవడం ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇప్పుడు అది ఇళ్ళు, జగనన్న ఇళ్ళు, జగనన్న కాలనీలు, అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అవుతాయి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ పేరుతోనే వాడతారా, లేకపోతే మళ్ళీ వాటికి చంద్రన్న నేను, లేకపోతే ఎన్టీఆర్ హౌసింగ్ అన్ను, ఇంతకుముందు ఎన్టీఆర్ హౌసింగ్ అని ఉండే, అట్లా మారుస్తారా?
హ్మ్. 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 హ్మ్.
మారిస్తే అవి మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత చర్చకు వస్తాయి.
హ్మ్.
వాస్తవంగా అయితే అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి పేరుతోనే ఉండాలి, అదే మోడీ అని కాదు అక్కడ.
హ్మ్. కానీ ఎందుకింత పాకులాట? పథకం ఇచ్చి పథకానికి సంబంధించి ఎంతవరకు ప్రయోజనం పొందుతారు? ఎంతవరకు లబ్ధి పొందుతున్నారని చూసుకునేదొకటి. కానీ పథకం మీద మా గుర్తింపు ఉండాలి, మా బ్రాండింగ్ ఉండాలి, లేదంటే మా ఫోటోలుండాలి అని అనుకోవడం ఎ ఎ ఎందుకు?
అంటే బేసిక్గా ఎవరికి రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల్లో ఉండేది అదే దురద.
హ్మ్. హ్మ్.
కానీ దేశంలో ఎవరికి లేనంత దురద మన రాష్ట్రంలో ఉంది.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చోట్ల రంగులు మార్చేశారు, జెండాలు పెడుతున్నారు, అదేనేది వాళ్ళు రంగులు వేశారని అది తప్పు పట్టినటువంటి వాళ్ళు వీళ్ళు అధికారికంగా కాకుండా అనధికారికంగా మార్చారు.
అవును. వీళ్ళే మార్చేసారు ఇప్పుడు రాగానే మరి. హ్మ్. హ్మ్. వాళ్ళు మార్చారు. ఆ! హ్మ్. ముందు రాగానే గెలవగానే మార్చేసారు. హ్మ్.
కాబట్టి ఆ దాని వలన వాళ్ళని తిట్టినప్పుడు మనం చేస్తున్నది ఏంటి అన్నటువంటి చర్చ జరగాలి.
హ్మ్.
జనంలో కూడా చర్చ జరగట్లేదు.
హ్మ్.
వాళ్ళు చేసిన తప్పు అన్నోళ్ళు ఇది తప్పు అంటలా.
హ్మ్.
అయితే ప్రభుత్వం అధికారికంగా చేస్తే మాత్రం అప్పుడు ఏమైనా చర్చ వస్తుంది.